శ్రీ భద్రావతి భావన ఋషి వారి దేవస్థానంలో అండి రెండవ రోజు కార్తీక మాస పూజ అయితే జరుగుతుందండి.
శ్రీ ఉమాపార్వతీశ్వర స్వామి నమః. శ్రీ లక్ష్మీ సమేత కార్తీక దామోదరాయ నమః.
ఇక్కడ ఆకాశ దీపోత్సవం.
నమ పార్వతీపతే గంగా మనోహర శ్రీశైలనాథంపతే భూకైలాసవాస గౌరీ మనోహర గంగా మనోహర అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర గంగా పార్వతీ సమేత అగస్తీశ్వర నమ పార్వతీపతే గంగా మనోహర శ్రీశైలనాథంపతే భూకైలాసవాస నమ పార్వతీపతే.
గంగా మనోహర గౌరీ మనోహర
కార్తీక మాసం సందర్భంగా భక్తుల సమక్షంలో ఈ ఆకాశ దీపోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుందండి. మన కృష్ణమోహన్ గారి పంతులు గారి ఆధ్వర్యంలో ఈ దేవస్థానం ఉన్నదండి. pedana అండి, pedana నియోజకవర్గంలో pedana మండలం, కృష్ణా జిల్లా, andhara pradesh లో ఈ దేవస్థానం ఉందండి.
దామోదరాయ నమః. శ్రీ భవానీ సమేత చంద్ర మౌళీశ్వర స్వామినే నమః. శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామియే నమః.
శ్రీ భద్రావతి
సాధ్యంత త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయం గృహణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ నరకాత్ ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే.
త్రివర్తి సంయుక్తం వస్తినాం యోజితం మయం గృహణం మంగళం దీపం త్రైలోక్యం
నమ పార్వతీపతే గంగా మనోహర. అందరూ వడ్డించినట్టేనా? గంగా మనోహర శ్రీశైలనాథంపతే కైలాసవాస నమ పార్వతీపతే గంగా మనోహర శ్రీశైలనాథంపతే కైలాసవాస. చెప్పయ్యా చెప్పయ్యా.
నమ పార్వతి.
గౌరీ మనోహర గంగా మనోహర శ్రీశైలనాథం భజే భూ కైలాసవాస నమో పార్వతీపతే గౌరీ మనోహర.
గంగా మనోహర శంకర భూ కైలాసవాస భూ కైలాసవాస పార్వతీపతే నమ పార్వతీపతే గంగా మనోహర.
భజే భూ కైలాసవాస నమో పార్వతీపతే గౌరీ మనోహర గంగా మనోహర శ్రీశైలనాథం భజే భూ కైలాసవాస నమో పార్వతీపతే గౌరీ మనోహర గంగా మనోహర శ్రీశైలనాథం భజే భూ కైలాసవాస నమో పార్వతీపతే గౌరీ మనోహర గంగా మనోహర గౌరీ మనోహర గంగా మనోహర శ్రీశైలనాథం భజే భూ కైలాసవాస నమో పార్వతీపతే గౌరీ మనోహర గంగా మనోహర శ్రీశైలనాథం భజే భూ కైలాసవాస నమో పార్వతీపతే గంగా మనోహర గౌరీ గంగా మనోహర శ్రీశైలనాథం భజే నమో పార్వతీపతే హర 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 మహాదేవ్.
ఆకాశ దీపాన్ని అయితే ధ్వజస్తంభం పైకి అయితే తీసుకువెళ్తున్నారండి భక్తులు అందరూ కూడా. అలానే మన పంతులు గారి ఆధ్వర్యంలో అలానే అందరు భక్తులు కూడా ఈ ఆకాశ దీపాన్ని తాడుని తాకుతూ అందరూ కూడా నమస్కరించుకుంటున్నారండి. కార్తీక మాసం రెండవ రోజు ఆకాశ దీపోత్సవం కార్యక్రమం అండి.
శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనాఋషి స్వామి మార్కండేయ
అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అండి.
మార్కండేయ.